gadeInnaiah ఈ పేరు తెలంగాణలో పరిచయం చేయాల్సిన అక్కర లేదు. తెలంగాణ ఉద్యమకారుడిగా కోట్లాది మందికి తెలుసు. అంతకంటే ముందు పీపుల్స్ వార్ పార్టీ నాయకుడిగా ఉమ్మడి రాష్ట్రానికి తెలుసు. ఇంతకు ఆయన గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, శుక్రవారం ఇన్నయ్య తన 134వ బిడ్డ పూజితకు పెళ్లి చేశారు. తన బిడ్డ కోరుకున్న వరుడుతో జాఫర్గఢ్లోని ఆశ్రమంలో మిత్రులు, స్నేహితులు, అభిమానుల మధ్య అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు. తన 134వ బిడ్డ పెళ్లికి వచ్చి ఆశీర్వదించిన వారందరికీ ఇన్నయ్య కృతజ్ఞతలు తెలిపారు. ఇంతకు ఎవరికైనా ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు పిల్లలుంటారు. కానీ ఇన్నయ్యకు మాత్రం ఓ 300 మంది పిల్లలున్నారు. వారందరినీ చదివించి గొప్పవాళ్లను చేసి పెళ్లి చేయాల్సిన బాధ్యత డాడీగా, ఓ నాన్నగా తనపై ఉందని ఆయన అంటున్నారు. ఇంతమంది పిల్లలకు ఆయన తండ్రి ఎలా అయ్యాడు? ఆ పిల్లలు ఎవరు? వారిని ఎంతకాలంగా పెంచి పెద్ద చేస్తున్నాడు, పెళ్లిళ్లు చేస్తున్నారు? ఒకసారి వార్తలోకి వెళ్దాం. నాన్న చూడు, తమ్ముడు లొల్లి పెడుతున్నాడు. డాడీ, చిన్నోడు వినడం లేదు. లేదు లేదు నాన్న, చెల్లి అల్లరి చేస్తుంది. అమ్మకు చెప్పాను నాన్న. బుద్ధిగానే చదువుకుంటాను డాడీ. ఒకరిద్దరు కాదు, 50 మంది పిల్లలు ఒక్కసారి గుంపుగా చేరుకొని ఇన్నయ్య వద్ద ఒకరిపై ఒకరు డాడీ అంటూ ఫిర్యాదు చేసుకుంటారు. ఈ మాటలు మన ఇల్లు ఆశ్రమానికి వెళ్తే ముద్దు ముద్దు అల్లరి చేష్టల మాటలు వినిపిస్తాయి. పూర్వపు వరంగల్ జిల్లాకు చెందిన జాఫర్గఢ్లో gadeInnaiah 18 ఏళ్లుగా ఆశ్రమం నడుపుతున్నాడు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన అమ్మా నాన్న లేని, తల్లిదండ్రులు తెలియని అనాథ పిల్లలను చేరదీసి ఇన్నయ్య, ఆయన సతీమణి పుష్ప ఇద్దరూ ఆ పిల్లలందరికీ మమ్మీ డాడీలే, దేవుడిచ్చిన అమ్మా నాన్నలయ్యారు. అమ్మా నాన్న తెలియని పిల్లలను అక్కున చేర్చుకొని వారందరికీ gadeInnaiah, పుష్ప తల్లిదండ్రులుగా మారారు. ఆ పిల్లల బడి రిజిస్టర్లో సైతం అమ్మా నాన్నలు గాదె పుష్ప, ఇన్నయ్యలే ఉంటారు. 18 ఏళ్ల కాలంలో 1365 మంది కులం, మతం, అమ్మా నాన్న తెలియని వారందరినీ పెంచి పెద్ద చేసి ప్రయోజకులైన వారికి ఇలా క్రమంగా పెళ్లి జరుపుతున్నారు. కొందరు యువకులై ఉద్యోగాలు సంపాదించుకోవడానికి బయటకు వెళ్ళిపోయారు. వారందరూ ఏదో ఒక సమయంలో వచ్చి అమ్మా నాన్నలను కలిసి వెళ్ళిపోతుంటారు. వారు సంపాదనలో కొంత ఆశ్రమానికి అందిస్తున్నారు కూడా.
అమ్మా నాన్నను చూడాలని పండగ వేళలో మన ఇల్లు ఆశ్రమానికి వస్తుంటారు. చదువుకున్న యువతలకు ఆశ్రమంలోనే పెళ్లి జరిపిస్తున్నారు. ఇలా 134 మందికి ఇప్పటి వరకు పెళ్లి చేశామని చెప్పారు. మరో ఏడుగురు అమ్మాయిలు పెళ్లికి ఉన్నారని, వారికి కూడా త్వరలోనే పెళ్లి చేస్తానని ఇన్నయ్య తెలిపారు. ఇక శుక్రవారం పూజ పెళ్లికి కట్న కానుకలుగా 5 తులాల బంగారం పెట్టి వరుడు చేతుల అప్పగింతల సమయంలో ఇన్నయ్య, పుష్ప విలపించిన తీరు, వారిని చూసిన వారంతా ఆ పిల్లలకు దేవుడిచ్చిన అమ్మానాన్న అంటూ ఇన్నయ్య, పుష్పను అభినందించారు.
జరుగుతున్నది కాబట్టి ఈ వేడుకలు అనేవి ఇక్కడ జరుగుతున్న ప్రతి రూపాయి ఖర్చు కూడా దాతల సహకారంతోనే జరుగుతున్నది. ఇక్కడ ఏ ఒక్కరి యొక్క సహకారం అని చెప్పడానికి వీల్లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి రావడం మా అందరికీ ఎంతో బలాన్ని ఇచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది. మానవ
మా ఇల్లు శ్రేయోభిలాషులకు, దాతలకు, మానవతా మూర్తులకు అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి నన్ను, శ్రీధర్ గారిని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ కూడా thank you so much from all my Illu family and from both of us. Thank you.
కడుపున పుట్టిన వాళ్ళు కన్న వాళ్ళను చూస్తలేరు. కన్న వాళ్ళను కడుపులో పుట్టిన వాళ్ళు పట్టించుకోకుండా జులాయిగా తిరిగేవారున్న ఈ సమాజంలో ఎక్కడో పుట్టిన ఎవరో తెలియని అనాథ పిల్లలను చేరదీసి ఇంత గొప్పగా విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకులను చేసి వారికి పెళ్లిళ్లు చేయడం, ఆ గొప్ప హృదయం కలిగిన ఇన్నయ్య, పుష్పలను అభినందించడానికి పెళ్లికి వచ్చిన వారంతా పోటీ పడ్డారు. మిత్రుల నుంచి, దాతల నుంచి అందిన సహకారం వల్లే మన ఇల్లు ఆశ్రమాన్ని విజయవంతంగా నడుపుతున్నానని, ఇది తన గొప్పతనం కంటే సహాయం చేసిన వారి గొప్ప మనసులు ఉన్నారని, ఇంకా మానవత్వం బతికే ఉందని నిరూపించే వారు ఉండడం వల్లనే తాను కొండంత బలంతో ఆశ్రమాన్ని నడుపుతున్నట్లు చెప్పారు. మానవత్వం గురించి మాట్లాడేవారు ఒక్కసారి వీలైతే జాఫర్గఢ్లోని మన ఇల్లు ఆశ్రమానికి వెళ్లి రావాల్సిందే అంటున్నారు.
ఇన్నన్న, ఇప్పుడు చెప్పండి, ఇది ఎన్నో బిడ్డ పెళ్ళి?
మా ఇల్లు ప్రజాదరణ ఆశ్రమంలో 2006లో ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకే సుమారు 135 పైగా అబ్బాయిలు అయితేంది, అమ్మాయిలు అయితేంది వివాహ వేడుకలు జరుపుకోవడం జరిగింది. అయితే ఈ ప్రత్యేకత ఏంటంటే ఈ పంజుగుల పూజ అనే సుదీర్ఘకాలం ఈ ఆశ్రమంలో ఉంటూ, ఆశ్రమంలో ఏదో చదువుకోవడం కోసం కాకుండా, తన జీవితాన్ని తీర్చిదిద్దుకోవడం కాకుండా, తన జీవితాన్ని తీర్చిదిద్దుకుంటూ సమాజంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా ఈ సమాజంలోని నాకు ఎవరు లేరనే భావనతో ఉన్న తల్లిదండ్రులను కోల్పోయిన బిడ్డల కోసం, తల్లిదండ్రులు ఎవరో తెలియని బిడ్డల కోసం ఇంత సుదీర్ఘకాలం, అంటే దాదాపుగా 14 సంవత్సరాలు ఇక్కడనే ఉండి, ఇక్కడనే సుదీర్ఘకాలం ఉన్నటువంటి ఈ బిడ్డ దాంతోపాటు అనేక బాధ్యతల్లో పాల్గొంటూ ముఖ్యంగా అనాథల హక్కుల సాధన కోసం ఈ రాష్ట్రమే కాదు దేశ రాజధాని ఢిల్లీలో ఉండి సుమారు 400 పైగా ఎంపీలను కలిసి వాళ్ళని సెన్సిటైజ్ చేయడం, మోటివేట్ చేయడం, రాజ్యాంగంలో అనాథల హక్కుల సాధన అనేది ఒక అతి ముఖ్యమైన అంశం అని చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడము, అధికారులను ఎడ్యుకేట్ చేయడంతో పాటు వాళ్ళకి ఆధార్ ఐడెంటిటీ కావచ్చు, ఓటర్ ఐడెంటిటీ కావచ్చు, లేకపోతే ఇంకా అనేక రకాల వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాల సాధన కోసం చేసినటువంటి కృషిలో ఆమె తన చదువును తను కొనసాగిస్తూ ఇంత సుదీర్ఘకాలం ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఆశ్రమ నిర్వహణ కోసం సుమారు ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కాదు, విదేశాల్లో ఉన్నటువంటి దాతలని కోఆర్డినేట్ చేస్తూ ఈ ఆశ్రమానికి కావాల్సిన సుమారు నెలకి 4 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు నిధుల సేకరణలో ఇతరులతో పాటు తను కూడా కీలక పాత్ర పోషిస్తూ కోఆర్డినేషన్లో ఉన్నటువంటి, దాంతోపాటు తన భవిష్యత్తు వివాహ జీవితంలో కూడా
నీకు
డాడీ అవుతారు.
ముందు డాడీ అవుతాడు. మాకు డాడీ అవుతాడు. పుష్పమ్మ వచ్చేసి మదర్ అవుతారు.
ఎందుకో యా
అక్క స్నేహక్క వచ్చేసి సొంత అక్కలాగా, పూజక్క అక్క, దీపికక్క అక్క, శ్వేత అక్క, ఇంకా శ్రీజక్క, వీళ్ళందరూ మా సిస్టర్స్, ఓన్ సిస్టర్స్.
అక్క అవుతుంది, పూజ అక్క కూడా అక్క, ఇంకా విజిత్ అక్క కూడా.
అరే బాబు, ఇన్నాను ఏమవుతాడు నీ?
నాన్న అవుతాడు.
ఇన్నాను ఏమవుతాడు?
అందరికీ డాడీ అనే పిలుస్తాం మేము. మమ్మీ, డాడీ, అన్నదమ్ములు, అక్క చెల్లెలాగే కలిసి ఉంటాం అందరం.
ఇన్నాను ఏమవుతాడు నీకు?
డాడీ మా నాన్న అవుతాడు.
మాకు డాడీ అవుతాడు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.